వృశ్చిక రాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. మార్చి ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీల్లో ఆమె మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు. అసలు వృశ్చిక రాశి వారిని రహస్యంగా ఇష్టపడే ఆ స్త్రీ ఎవరు అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారి ఇంటి ముందుకు వచ్చి ఆమె ఏం అడుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి గోచార రీత్యా కూడా అయితే ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా వృశ్చిక రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా వృశ్చిక రాశి వారికి చాలా వరకు చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే ఈ వృశ్చిక రాశి వారికి చాలా వరకు అయితే చాలా మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో కొంతవరకు పని ఒత్తిడి అనేది చాలా అధికంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలి. అయితే ఉద్యోగంలో కానీ లేదా వ్య వృత్తిలో కానీ వీరికి ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా అయితే వీరు వాటన్నిటినీ కూడా అయితే అధిగమించగలుగుతారనే చెప్పుకోవాలి. అయితే మార్చి ఒకటి నుండి శని ప్రభావం కొన్ని ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కూడా మీరు వాటిని తట్టుకుని ధైర్యంగా ముందుకు వెళ్తే కనుక మీ యొక్క వృత్తిపరమైన జీవితంలో అయితే చాలా మంచి ఫలితాలు అనేవి చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే పరిస్థితులన్నీ కూడా అయితే క్రమక్రమంగా అయితే మార్చి నెలలో మెరుగుపడతాయనే చెప్పుకోవాలి. అయితే ఉద్యోగంలో మంచి అవకాశాలు, ప్రమోషన్ లభించేటువంటి అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి అయితే అధిక మొత్తంలో అవకాశాలు వస్తాయనే చెప్పుకోవాలి. ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్నవారికి కూడా ఇది చాలా మంచి కాలంగానే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో విదేశీ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఇది చాలా మంచి అవకాశాలు అయితే ఇస్తుందనే చెప్పాలి. అయితే సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పుకోవచ్చు. అలాగే పనిచేసే స్థలంలో మీ నైపుణ్యతను మెరుగుపరుచుకునేందుకు అవకాశాలు అనేవి చాలా అధిక మొత్తంలో అయితే ఉంటాయనే చెప్పుకోవాలి. అలాగే పై అధికారుల మద్దతు కూడా మీకు ఈ సమయంలో పూర్తిగా లభిస్తుంది. సహ ఉద్యోగుల సహకారం కూడా అయితే ఉంటుందనే చెప్పుకోవాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా అవన్నీ కూడా అయితే వ్యాపార రంగంలో ఈ మార్చి ఒకటి నుంచి ఐదు లోపుగా అయితే అన్ని పరిస్థితులు కూడా అయితే మెరుగుపడతాయనే చెప్పుకోవాలి. మార్చి ఐదు తర్వాత వ్యాపార రంగంలో ఉన్న వారికి అయితే చాలా మంచి ఫలితాలను అయితే అందిస్తుందనే చెప్పుకోవాలి. ఇక గురువు అనుకూలమైన స్థితిలో ఉండటం వల్ల అయితే మాత్రం కొత్త వ్యాపారాలు ప్రయోగాలు కూడా చాలా మంచి సమయం అనే చెప్పుకోవాలి. అలాగే పాత వ్యాపారాలు కూడా అయితే చాలా వరకు మంచి విస్తరణకి అవకాశాలు ఉంటాయనే చెప్పుకోవాలి. అయితే భాగస్వాములతో మంచి సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా కొత్త వ్యాపారాలు చేసేవారికి కూడా కొన్ని విషయాల్లో అయితే కొంతవరకు జాగ్రత్త అవసరం అనే చెప్పుకోవాలి. పెద్దల సలహాలు మీకు మార్గదర్శకత్వంగా అయితే తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. వ్యాపార విస్తరణకి ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. అత్యంత జాగ్రత్తగా అయితే వ్యాపారస్తులు ముందుకు వెళ్తే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా అద్భుతంగా ముందుకు సాగుతుందనే చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరమైన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన పరిస్థితులు అన్నీ కూడా అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా మంచి ఫలితాలను కూడా అయితే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి అందిస్తబో అందించబోతున్నాయనే చెప్పుకోవాలి. ఈ కాలంలో మంచి ఆదాయం కూడా ఉంటుందనే చెప్పుకోవాలి. పొదుపు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. పెట్టుబడులు పెట్టే దానికి కూడా అనేకమైన అవకాశాలు అనేవి ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి ఉండబోతున్నాయి. ఇక మార్చి ఐదు తర్వాత ఖర్చులు అనేవి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే అడుగులు వేస్తూ ఖర్చులను నియంత్రించుకోగలిగితే మాత్రం మీకు చాలా వరకు మంచి ఫలితాలే అనే చెప్పుకోవాలి. అయితే గురు ప్రభావం వలన ఆదాయం తగ్గినప్పటికీ పొదుపు చేయగలుగుతారనే చెప్పుకోవాలి. అనవసరపు ఖర్చులను నియంత్రించుకోవడం ద్వారా అయితే ఆర్థిక స్థితి అనేది కూడా కాపాడుకోగలుగుతారనే చెప్పుకోవచ్చు. స్థిరాస్తి భూములపై పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం జాగ్రత్తగా ఆలోచించాలనే చెప్పాలి. బ్యాంకు లావాదేవీలు, రుణాల విషయాల్లో మాత్రం అత్యంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పాలి. కుటుంబ జీవితంలో సంతోషకరంగా అయితే సాగుతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మార్చి ఐదో తారీఖు నుండి గురువు అనుకూలమైన స్థితిలో ఉండటం వల్ల అయితే కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం కూడా అయితే ఏర్పడుతుందనే చెప్పాలి. పెద్దల ఆశీస్సులు మార్గదర్శకత్వంగా లభించి మీ యొక్క వృత్తి కానీ లేదా వ్యాపారాల్లో కానీ మీరు చాలా వరకు అభివృద్ధిలోకి వెళ్ళబోతున్నారనే చెప్పుకోవచ్చు. అయితే కొన్ని చిన్న చిన్న అపార్థాలు, అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి విషయంలో అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా అయితే శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. బంధువులతో సత్సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పవచ్చు. కుటుంబ కార్యక్రమాల్లో కూడా అయితే పాల్గొంటారనే చెప్పాలి. కుటుంబ శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల విద్యాభ్యాస విషయంలో మంచి పురోగతి కూడా కనిపిస్తుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఇలా కుటుంబపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ముందుకు సాగుతుందనే చెప్పుకోవాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వైవాహిక జీవితంలో అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. ప్రేమ విషయంలో చాలా మంచి ఫలితాలు అయితే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారు పొందబోతున్నారనే చెప్పుకోవచ్చు. రాహుకేతువుల ప్రభావం తగ్గడం వల్ల అయితే దీని వలన అపార్థాలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. నిజమైన ప్రేమలో ఉన్న వారికి చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. భవిష్యత్తులో వివాహం చేసుకోవాలనుకుంటున్న వారికి, ఆలోచన ఉన్న వారికి అయితే ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో అయితే ఇది చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. వైవాహిక జీవితంలో ఉన్న వారికి చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారనే చెప్పవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృశ్చిక రాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు అన్నాం కదా. అయితే ఈ వృశ్చిక రాశి వారిని వీరు చేసే ఉద్యోగంలో కానీ లేదా వ్యాపారంలో కానీ లేదా ఇతర ఏ రంగాల్లో ఉన్న వారికైనా సరే వీరికి ఎప్పుడూ తోడుగా ఒక స్త్రీ అయితే ఉంటుంది. ఆ స్త్రీ కారణంగా అయితే వీరి యొక్క జీవితం ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. చాలా మంచి మార్గంలో కూడా అయితే ముందుకు వెళ్తుంది. కాబట్టి ఆ స్త్రీని మాత్రం వదులుకోకూడదనే చెప్పాలి. చూసారు కదా, అసలు వృశ్చిక రాశి వారికి ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, మార్చి ఒకటి నుండి రెండు, మూడు, నాలుగు తేదీల్లో ఏం జరగబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.